సింధు నదీ జలాల ఒప్పందం భారత్ నిలిపేసిన తర్వాత పాకిస్తాన్ లబోదిబోమంటోంది. బ్రహ్మపుత్ర నదీ జలాలను చైనా నిలిపివేస్తే ఏమవుతుంది అనే కొత్త బూచితో భారత్ను భయపెట్టే ప్రయత్నం చేస్తోంది. ఈ నేపథ్యంలో అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ వాస్తవ గణాంకాలతో పాక్ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టారు. బ్రహ్మపుత్ర నదీ జలాలను చైనా నిలిపివేస్తే భారత్కు ప్రయోజనమే తప్ప నష్టం లేదని సామాజిక మాధ్యమం ఎక్స్లో రాసుకొచ్చారు.
భారత్ సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసిన తర్వాత పాక్ వెలవెల్లాడుతోంది. ఖరీఫ్ సీజన్లో ఆ దేశం తీవ్ర నీటి కొరతను ఎదుర్కొంటోంది. ఈ నేపథ్యంలో బ్రహ్మపుత్ర నీటిని చైనా ఆపితే ఏం జరుగుతుంది అనే ప్రచారాన్ని ఇటీవల పాకిస్తాన్ తెరపైకి తెచ్చింది. అయితే పాక్ దుష్ప్రచారాన్ని గణాంకాల వాస్తవాలతో అస్సాం ముఖ్యమంత్రి హిమంతా బిశ్వశర్మ తిప్పికొట్టారు. ఈ మేరకు ఆయన సామాజిక మాధ్యమం ఎక్స్లో సుదీర్ఘ పోస్టు రాసుకొచ్చారు. అసలు పాక్ ప్రచారానికి ఎటువంటి ఆధారం లేదని కొట్టిపారేశారు. కాలం చెల్లిన సింధు జలాల పంపిణీ ఒప్పందం నుంచి భారత్ బయటపడ్డాక పాకిస్తాన్ తమకు కొత్త బూచిని చూపించే ప్రయత్నం చేస్తోందని అస్సాం సీఎం విమర్శించారు. బ్రహ్మపుత్ర నీటిని భారత్కు రాకుండా చైనా ఆపేస్తే పరిస్థితి ఏంటి అంటూ పాక్ ప్రచారం మొదలుపెట్టిందని అన్నారు. బ్రహ్మపుత్ర నది భారత్లో ప్రవహించే కొద్దీ విస్తరిస్తుందే కాని కుచించుకుపోదని స్పష్టం చేశారు. చైనా నుంచి కేవలం ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం జలాలు మాత్రమే భారత్లోకి వస్తాయని, వీటిల్లో చాలా వరకు హిమనీనదాల్లో మంచు కరగడం వల్ల టిబెట్లోని పరిమిత వర్షాల వల్ల లభిస్తాయని తెలిపారు. మిగిలిన అరవై ఐదు నుంచి డెబ్బై శాతం బ్రహ్మపుత్ర జలాలు భారత్ నుంచే వస్తాయని తెలిపారు. ఇందుకు అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, నాగాలాండ్, మేఘాలయలో రుతుపవనాల వల్ల కురిసే వర్షాలకు ధన్యవాదాలు చెప్పాలన్నారు. బ్రహ్మపుత్ర నదికి శుభాన్శ్రీ, లోహిత్, కమెంగ్, మానస్, ధనశ్రీ, జియా భరాలి, కోపిలి ప్రధాన ఉపనదులు. ఇవి కాక కాశీ గారో, జయంతా హిల్స్ నుంచి కుల్సీ, కృష్ణాయ్, దిగారు నదుల నుంచి మిగిలిన జలాలు లభిస్తాయి. భారత్ చైనా సరిహద్దుల్లో బ్రహ్మపుత్ర నదిలో సెకనుకు రెండు వేల నుంచి మూడు వేల క్యూబిక్ మీటర్ల మేరకు నీరు ప్రవహిస్తుంది. అదే అస్సాంలో రుతుపవనాల సీజన్లో సెకనుకు పదిహేను వేల నుంచి ఇరవై వేల క్యూబిక్ మీటర్లుగా ఉంటుంది. బ్రహ్మపుత్ర జలాల కోసం భారత్ ఎగువ నుంచి వచ్చే ప్రవాహం కోసం ఆధారపడాల్సిన అవసరం లేదని, అది వర్షాధారిత భారత నది అని హిమంతా బిశ్వశర్మ పేర్కొన్నారు. భారత్లోకి వచ్చాకే అది బలపడుతుందన్నారు. పాక్ ప్రచారం చేస్తున్నట్లుగా బ్రహ్మపుత్ర నీటి ప్రవాహాన్ని చైనా తగ్గించాలని భావిస్తున్నట్లు ఎలాంటి సంకేతాలు లేవు. ఒకవేళ చైనా అలాంటి చర్యకు పాల్పడినా అది భారత్కే ప్రయోజనకరం. ఎందుకంటే అస్సాంలో ఏటా వచ్చే వరదలు తగ్గి లక్షల మంది నిరాశ్రయులు కాకుండా ఉంటారని సీఎం హిమంతా బిశ్వశర్మ పేర్కొన్నారు. కొన్ని దశాబ్దాలుగా సింధు జలాల ఒప్పందంలో లభించిన ప్రాధాన్యంతో పాక్ దోచుకుందని, ఇప్పుడు భారత్ వాస్తవంగా తనకు రావాల్సిన హక్కు అడగడంతో బెంబేలెత్తిపోతోందని అన్నారు. బ్రహ్మపుత్ర నది కేవలం ఏ ఒక్క వనరుపైనే ఆధారపడి లేదని, అది తమ భౌగోళిక పరిస్థితులు, రుతుపవనాలతో బలోపేతమైందని పేర్కొన్నారు. ఇటీవల Centre for China and Globalization vice president Victor Zhikai Gao తొలిసారి ఈ అంశాన్ని లేవనెత్తారు. భారత్ సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయడంపై స్పందిస్తూ బ్రహ్మపుత్ర నది నుంచి నీరు భారత్కు వెళ్లకుండా చైనా ఆపగలదని పేర్కొన్నారు. ఈ అంశాన్ని పాక్ మీడియా విపరీతంగా ప్రచారంలోకి తీసుకొచ్చింది.